Hey hello, welcome to Pura Local. నేను మీ హేమమాలిని. vijay deverakonda family star మీద నెట్టింట్లో భారీ స్థాయిలో ట్రోలింగ్ జరుగుతుంది. ఇదేం సినిమా అంటూ నెటిజన్లు ఏకిపారేస్తున్నారు. మరోవైపు ఈ మూవీ ఫ్యామిలీ ఆడియన్స్ కోసం తీసిందని, తమ టార్గెట్ రీచ్ అయిందంటూ సినిమా రెస్పాన్స్ పట్ల హ్యాపీగా ఉన్నట్లు దిల్ రాజు, పరశురాం ప్రెస్ మీట్లో చెప్పారు. అదిలా ఉంచితే బుక్ my షోల్లో మాత్రం టికెట్లు తెగడం లేదు. నిన్న విడుదలైన family star కంటే గత వారం వచ్చిన టిల్లుగాడికే ఎక్కువ టికెట్లు తెగుతున్నాయి. టిల్లు స్క్వేర్ కు గంటకు నాలుగు పాయింట్ అరవై రెండు వేలు, family star కు గంటకు నాలుగు పాయింట్ యాభై రెండు వేలు టికెట్లు తెగుతున్నాయి. అంటే టిల్లుగాడిని చూసేందుకే జనాలు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారని అర్థమవుతుంది. మామూలుగా అయితే కొత్తగా వచ్చిన సినిమాలకు గత వారం వచ్చిన సినిమాలకు తెగే టికెట్లలో ఏం తేడా లేదంటే విషయం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. family star కంటే టిల్లుగాడే బెటర్ అని జనాలు ఫిక్స్ అయ్యారని తెలుస్తుంది. టిల్లుగాడు ఆల్రెడీ వంద కోట్లకు దగ్గరలో ఉన్నాడు. family star సినిమాకు పూర్ ఓపెనింగ్స్ వచ్చాయని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. మరి అఫీషియల్ లెక్కల్ని దిల్ రాజు బయటకు వదులుతాడో లేదో చూడాలి. family star అసలే పెద్ద టార్గెట్తో బరిలో దిగింది. దగ్గర దగ్గరగా యాభై కోట్ల షేర్ రాబట్టాల్సి ఉందని తెలుస్తుంది. కానీ విజయ్ ఏమో ఏదో ఒకనాడు రెండు వందల కోట్లు కొల్లగొడతాను అని చెబుతున్నాడు. మరి ఇలాంటి నాసి రకమైన కంటెంట్, స్టోరీ కాన్సెప్ట్లతో రెండు వందల కోట్లు ఎలా కొడతావు, ఎప్పుడు కొడతావు? నెట్టింట్లో కమెంట్లు కనిపిస్తున్నాయి. ముందు నుంచి ఈ చిత్రం ఫ్యామిలీ ఆడియన్స్ కోసమే తీశామని వారే తమ టార్గెట్ అని చెబుతూనే ఉన్నారు. మరి వీక్ డేస్లో ఫ్యామిలీ ఆడియన్స్ వల్ల ఈ మూవీ ఏమైనా నిలబడుతుందా లేదా అన్నది వేచి చూడాలి.